బాగా తాము శుభ్రంగా తాము పులుసులన్నీ ఊడిపోయిన తమ మధ్య ఒక్క ప్రైజ్ బ్రహ్మాండంగా ఉంటది ఇదిగో మిగతా పులుసు పెట్టు తోక ఇంట్లో వాళ్ళకి పెట్టు తలకాయ మాత్రం నాకే తెలు పెరుగుతాయి ఎందుకంటే మాట్లాడక పని పాట లేకపోవడం నాకు పని ఉంటానికి ఈ చివరి నుంచి ఆ చివరు పడ్డారు కీలో కానీ మనం చెయ్యమే అది మరి ప్రిన్సిపల్ ఏళ్ల తరబడి ఇంట్లో పడి తింటానికి సిగ్గు లేదు సిగ్గు లేకపోవడం మా కూడా ప్రత్యేకత అమ్మో నేను వచ్చాడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్ఎంఆర్ పోస్ట్ అనౌన్స్ చేశారు వెళ్ళి అప్లికేషన్ పెట్టు అలాగే మావయ్య ఏంటి నేను ఉద్యోగం చేయాలా అది ఎన్ఎంఆర్ పోస్టా అంటే కరెంటు స్తంభాలకలా వైర్ కట్టలు పోయాలా ఇదిగో సిగ్గు లేని కుటుంబంలో పుడితే పుట్టావు కానీ మాకు కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి ప్రిన్సిపల్స్ ఉన్నాయి అవి తెలుసా పని చేయకూడదు అని అసలు మీ నాన్న నా గురించి ఉన్నాడు పెళ్ళాన్ని కూడా పోషించలేని పనికి మళ్ళీ సన్యాసి అనుకుంటా అల్లాలను కూర్చాడా థ్యాంక్స్ ఇదిగో అత్తారిళ్లలో పడుతున్న అల్లుల సంఘానికి ప్రెసిడెంట్ నేను ఆయన ఇష్టం ఏంటనుకుంటారు నాకేంటి వినవే బాలా నా ప్రేమ గోల గుబులు గుబులుగా గుండెలదరగా వినవే బాల నా ప్రేమ గోల్లా అబ్బా కొలు ఎన్న నా సామి సాలిద్దరు మంచి జోడి మొక్కలండి తప్ప పట్టుకోండి పట్టుకోండి అందరికీ నాలాగే ప్రిన్సిపల్స్ ఉండొచ్చు తప్పు లేదు కానీ మూర్ఖత్వం ఉంది చూసావు అది ఉండకూడదు ఏ ఆ ఎమ్మెల్యే గారిపై కాళ్ళ మీద పడి తప్పు అయిపోయింది మహాప్రభు అంటే మీ నాన్న మణులు మాడికెళ్ళి ఏమైనా కొట్టుకుపోతాయా చెయ్యని తప్పకి ఎదుటి వాళ్ళు కాళ్ళ మీద పడేంత పిరికివాడు కాదు మా నాన్న న్యాయం కోసం అవసరం అయితే దేవుని కూడా ఎదురిస్తారు అయితే అనుభవించండి అనుభవించడానికి ఏముందిలేయ్యా దేవుడు పెళ్లికి అందరూ పెద్దలేనని మా ఆయనకు ఉద్యోగం పోతే ఎలా బతకాలో మాకు తెలుసు అత్తయ్య గారి కోపం హ టైం తొమ్మిది దాటింది పదిలో భోజనం చేయడం నా ప్రిన్సిపల్ లేకపోతే గ్యాస్ట్రోల్ వస్తుంది లక్ష్మి భోజనం అంతా అలకలోలంగా ఉంది ఆ రౌడీ బీదవులు పగబట్టి ఏం చేసినా చేస్తారు నేను తినేది నా సుఖం కోసం గాని ఇలా దెబ్బలు తిని కష్టాలు కొని తెచ్చుకోవడం కోసం కాదు ఏంటి గొంగురేనా బాస్ తొందరగా తినేసి ఊరు వెళ్ళిపోదాం భలేవారేనండి కష్టాల్లో ఆదుకోపోతే ఆయన వాళ్ళని చెప్పుకోవడం ఎందుకు కష్టాల ఒంటికి పడవు లక్ష్మి నీకు తెలుసుగా వచ్చాడు వచ్చేసింది కష్టం ఇంకా మన పని అవుట్ తమ్ముడు లేడండి సరే బయటే కలుసుకుంటాను తమ్ముడికి నేను ఫ్రెండ్ని మీరే కంగారు పడకండి తమ్ముడిని ఎవరైనా ఏమైనా అంటే ఏసేస్తా ఏం బావా అలా నాతో బయటకు వస్తావా నువ్వే బావా మా మధుబాబుకి బావైతే నాకు కావేంటి ఊరికే షికారుగా మార్కెట్కు పోయి కూల్ డ్రింక్ తాగుదాం పద బావా అలానే తీసుకెళ్ళి కదా మస్తాన్గా శత్రువు నేను నా కోసమే మధుబాబు మస్తాన్గా కొట్టాడు మనం మనం బరంపురం రా బావా రా ఆయన రారు ఆయనకిలాంటివంటే పడవు ఎందుకు సరిపడవు లక్ష్మి భరంపురం అంటున్నాడు కదా మంది గుణపురం నీకేం భయం లేదు అలా బావ తోస్తా పద బావా బావా అబ్బే అస్సలు తగలేదు బావా అబ్బో బాబాయ్ మనం ఇంత తినేసా ఇంత చాయసా నా దగ్గర డబ్బులే బావా నీ దగ్గర డబ్బులు బా డబ్బు ఎవడు బావ మనల్ని డబ్బులు అడిగేది ఈయనవరో తెలుసా మస్తాను గడి మిల్ని రగ్గొట్టి ఎమర్జెన్సీ వార్డు లో పడేసిన బావ ఈ బావకి నేను బామ్ ట్రైగా తిన్నాం డబ్బులు అడిగే దమ్ములు ఎవరికైనా ఉన్నాయా ఎవరా దమ్ములు ఎవడైనా సరే డబ్బులు చంపేస్తానంటే నువ్వు కూర్చోబో మిమ్మల్ని డబ్బులు ఎవరు బాబు మీ మానసు రాజమాంద్రం పూర్తికోండి ఇంటికి ఉన్న పార్సల్ బాబుగా బాబు గారు పార్సల్ నాకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి నాకు కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి ఇలాంటి రౌడీజాలు మామూలు అడుకోటాలు మా ఇంటాటలేవు సిగ్గులేని కుటుంబంలో పుడితే పుట్టలేమో గానీ ఇలాంటి రౌడీలు కేడీలు పుట్టిన కుటుంబంలో పుట్టలేదు ఒక రౌడీ ఉన్న ఇంటికి అల్లుండయ్యానన్న బాధ అయ్యో నేను తట్టుకోలేకపోతున్నాను భార్య ఉన్న చోటే భర్త కూడా ఉండాలన్న ప్రిన్సిపుల్ మీద బతుకుతున్నాను కాబట్టి ఇన్నాళ్ళు నేను ఇక్కడ ఉన్నాను చూడండి అత్తగారు మీ అమ్మాయి నాతో పాటు ఇప్పుడు పంపిస్తే పంపించండి లేకపోతే జీవితాంతం మీ దగ్గర ఉంచుకోండి నేను వెళ్ళిపోతున్నాను నన్ను ఎవరు ఆపొద్దు వదలండి వదలండి ఎవరు పట్టుకున్నారు ఎవరు పట్టుకోలేదా థ్యాంక్స్ అయినా సరే వెళ్ళిపోతున్నాను ఆగండి అల్లుడు గారు అబ్బాయి వచ్చిన తర్వాత ఏం జరిగిందో నేను అనుకుంటాను మీరు ఆవేశపడకండి నన్ను ఆపకండి అత్తయ్య గారు అల్లుడు గారు మాట కాదనకు లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోయే టైం అయింది వెళ్ళని మావయ్య గారు నాకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి పెద్దవాళ్ళు చెప్తే నేను వెళ్ళను ఆగిపోతా వద్దు వెళ్ళు మీరు వెళ్ళమంటున్నారు కాబట్టి వెళ్దాం అనుకుంటున్నాను కానీ మళ్ళీ వారం రోజుల్లో తిరిగి వచ్చేస్తా లక్ష్మి వారం రోజులు తిరగ ముందే పిన్ని చెల్లమ్మా బాగున్నారా అంతా బాగున్నారా మన లోపల పొంద పదండి కిటికీ తలుపులు వేసేయండి తలుపులు మూసేయండి పన్నెండు లోపల ఏంటయ్యా ఏమిటి ఏదైనా తుఫాన్ రాబోతుందా ప్రళయం భూకంపం బాబాయ్ పోలీసులు నన్ను వెంబడించి ఇక్కడికి వచ్చినా ఆశ్చర్యపోవలసి పర్లేదు బెంబేలు పడిపోయి పరిగెత్తుకుంటూ వచ్చేటాను పోలీసుల ఏం చేసావు మధు పెద్ద రౌడీ అయిపోయాడు తెల్లవారు లేస్తే దొమ్మిలు కొట్లాటలు పోలీసులతో గొడవలు రౌడీ మామూలు గొడవలు కళ్ళుపాకల్లో రక్తపాతం నడి రోడ్డు మీద రేపులు గోరాలు అయ్యో ఒకటేమిటి మధు వెనకెంత ముఠా ఉంది తెలుసా అంత పెద్ద మా మధు తాగమ్మాన కూడా అనిపించుకున్నాడు నువ్వు ఇవ్వండా ఎందుకు బామ్మ నువ్వు ఆ మధుని అలా మెచ్చుకుంటూ పోతే వాడు హత్యలు చేయడం మొదలు పెడతాడు మర్చిపోండి మధు పేరు మర్చిపోండి నాకు ఆకలిసిన లోపల పదం పదండి అయ్యో భగవంతుడా ఏమండి నేను చెప్తే విన్నారా మా బాబాయ్ కొడుకున్నాడండి దేవినిచ్చి పెళ్లి చేద్దాం చేద్దామంటే మధో మధో అంటూ వాయిదా వేశారు ఇప్పుడు ఏమైందో చూడండి నువ్వు నోర్మి ఇవే అదిగో తాక అంటే ఇదిగో పులి అంటావు ఈ రమణగాడికి ఏదో కాలొచ్చు బాబాయ్ నిన్న భగవంతుడు కూడా రక్షించలేడు అది నీ కర్మ నీ కూతురు కర్మ నీకు దాని కారణంగా మిమ్మల్ని కంగారు పెట్టాను ఇదంతా అంటే మీరు సగం స్థానంలో ఉండగా పిలిచానా అయ్యో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను ఐఎమ్ గుడ్డి కళ్ళు కళ్ళు గుడ్డు పోయిన సబ్బు పడితే మనుతాయి కదా కొబ్బరి కడుముంటున్నాయే ఏమండి ఇదో రండి కల్లు కడుతానండి అలాగేనండి ఆ అది షాంపూ అండి ఓ మీరు తలంటి పోసుకోలేదా లేదు అండి అయ్యో ఇదేమిటండి శ్రావణ శుక్రవారం పూట ఆడపిల్లలు తలంటు పోసుకోపోవటం ఏమిటి ఉండండి ఒక గుడ్డివాణ్ణి తీసుకొచ్చి మీరు ఇన్ని సేవలు చేస్తున్నారే అలాంటి మీకు కనీసం ఇదైనా చేయండి ఇలా చేసినా సరే మీ రుణం ఏమండి ఈ కళ్ళు లేని కబోదు గురించి మీరు సంకోచిస్తున్నారా ప్లీజ్ ఎక్కడైనా సెట్లు అవ్వండి రండి ఏమండి ఇంతకు ముందు ఎప్పుడు అమ్మాయిలకు తరణ స్నానం చేయించలేదు కరెక్ట్ ప్లేస్ లోనే చేస్తున్నాను కదా ఏమండి మీరు చారల టవల్ కట్టుకున్నట్టున్నారే అదే ఆకుపచ్చ పసుపుపచ్చ తెల్ల చారది ఇదేమిటండి లా ఉంది బుజ్జిముండా పందెం కాసి నన్ను మూడు సార్లు వెర్రి వ్యవసాయం చేస్తావా ఏ తండ్రి కూతురుతో చెప్పుకోలేని నా ఛాలెంజ్ ఏమిటో తెలుసా నీకు ఈ విధంగా తలంటు స్నానం చేయించే ఆహా ఇన్నాళ్ళు అన్ని త్రీ డీ ఎఫెక్ట్ చూస్తూనే ఉన్నాను